వైసీపీ ఎంపీ విజయసాయిరెడ్డిపై Institute of Chartered Accountants of India I C A I వేసిన పిటిషన్పై తెలంగాణ హైకోర్టులో వాదనలు జరిగాయి. ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ అలోక్ అరాధే, జస్టిస్ జె శ్రీనివాసరావు ధర్మాసనం ఈ పిటిషన్పై విచారణ జరిపింది. వృత్తిపరమైన దుష్ప్రవర్తనపై విజయసాయిరెడ్డిని విచారించాలన్న నోటీసులను high court single judge bench కొట్టివేసిందని, case పూర్వాపరాలు పరిశీలించకుండానే రద్దు చేయడం సరికాదని ఐసీఏఐ తరపు న్యాయవాది వాదించారు. ప్రవర్తనా నియమావళి ఉల్లంఘనపై విచారించేందుకు గత ఏడాది అక్టోబర్ ఇరవై మూడున ఇచ్చిన నోటీసును సవాల్ చేస్తూ విజయసాయి వేసిన పిటిషన్ను అనుమతిస్తూ జులై ముప్పైన సింగిల్ జడ్జి తీర్పు వెలువరించారు. ఈ తీర్పును సవాల్ చేస్తూ అప్పీల్ దాఖలు చేసిన ఐసీఏఐ విజయసాయి పిటిషన్ను విచారించే పరిధి తెలంగాణ హైకోర్టుకు లేదన్న తమ వాదనను సింగిల్ జడ్జి పరిగణలోకి తీసుకోలేదన్నారు. విజయసాయి విధులు నిర్వహించిన చెన్నైలోని ఐసీఏఐ కార్యాలయం కూడా ఉన్నందున మద్రాసు హైకోర్టులో పిటిషన్ వేయాల్సి ఉందన్నారు. విచారణ ప్రాథమిక దశలోనే ఉందని, క్రమశిక్షణా కమిటీ ఎలాంటి నిర్ణయమూ తీసుకోలేదని వివరించింది. చార్టర్డ్ అకౌంటెంట్స్ చట్టం రెండు వేల ఏడు నిబంధనల ప్రకారం విచారణ చేపడతామన్నారు. ఆరోపణలపై వివరణ ఇవ్వడానికి విజయసాయికి అవకాశం ఇస్తామని చెప్పారు. వృత్తిపరమైన దుష్ప్రవర్తనకు పాల్పడినట్లు రుజువైన చర్యలు తీసుకోవడానికి ముందు మరోసారి నోటీసులు జారీ చేస్తామన్నారు. ఒక సంస్థ విచారణ చేస్తుండగా ఆర్టికల్ రెండు వందల ఇరవై ఆరు కింద హైకోర్టు జోక్యం చేసుకోకూడదని న్యాయవాది నివేదించారు. తమ నోటీసులపై అప్పీల్ చేసుకోవడానికి అప్పీలేట్ అథారిటీ ఉండగా విజయసాయిరెడ్డి మాత్రం హైకోర్టును ఆశ్రయించారని న్యాయవాది తెలిపారు. ఈ పిటిషన్ను కలిపి విచారించేందుకు నిరాకరించిన ధర్మాసనం వేర్వేరుగా లిస్టు చేయాలని రిజిస్ట్రీకి సూచిస్తూ వచ్చే వారానికి వాయిదా వేసింది.